అర్ధరాత్రి జర్నలిస్టుల అరెస్టు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. అరెస్ట్ చేసిన జర్నలిస్టులని విడుదల చేయాలని విపక్ష నేతలు, జర్నలిస్టు సంఘాలు ప్రతినిధులు డిమాండ్ చేశారు. రేవంత్ పాలన ఎమర్జెన్సీని తలపిస్తోందని brs నేతలు విమర్శిస్తున్నారు. అర్ధరాత్రి అరెస్టులతో రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టించొద్దు అన్నారు జగ్గారెడ్డి.
ఒక మంత్రి ఐఏఎస్ అధికారిపై ఎన్టీవీలో ప్రసారమైన కథనంపై ఐఏఎస్ అధికారుల సంఘం ఫిర్యాదు చేయడంతో ఎన్టీవీ ఇన్పుట్ ఎడిటర్తో పాటు ఇద్దరు రిపోర్టర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్ సిపి సజ్జనార్ నేతృత్వంలో ప్రశ్నించారు. ఎన్టీవీ కార్యాలయంలో సోదాలు చేశారు పోలీసులు.
చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము.
పండగ పూట, అది కూడా అర్ధరాత్రి జర్నలిస్టుల్ని అరెస్ట్ చేయడం సరికాదంటూ డీజీపీకి ఫోన్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు సిపి సజ్జనార్ తీరును తప్పుపట్టారు.
నిన్న అర్ధరాత్రి పూట జర్నలిస్టులను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ జర్నలిస్టులు ఏమైనా తీవ్రవాదులా, టెర్రరిస్టులా, సంఘ విద్రోహ శక్తుల, బడా బడా బ్యాంకుల్ని లూటీ చేసినటువంటి ఆర్థిక ఉగ్రవాదుల? ఎందుకు అంత అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసినావు? దీనికి సజ్జనార్ గారు చట్టం తన పని తాను చేసుకపోతుంది. kcr గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడినాడు, kcr గారి మీద మాట్లాడినాడు, మరి ఆ మహిళ ఎంత బాధపడ్డది? మరి ఆ రోజు ఎందుకు కేసు నమోదు చేయలేదు? ఎందుకు మరి మీరు పట్టించుకోకపోతేనే కదా kcr గారు డిఫమేషన్ సూట్ వేయాల్సి వచ్చింది. సపరేట్ కాంగ్రెస్ కండువా వేసుకోండి, నిజాయితీగా మెదలండి, లేదా కాంగ్రెస్ కండువా వేసుకోండి. What is this?
జర్నలిస్టుల్ని అర్ధరాత్రి అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి.
ఎంక్వైరీ చేయండి, ఏం జరిగింది ఏం జరగలేదు పిలవండి, ఎంక్వైరీ చేయండి. నిజాలు ఏంది అబద్ధాలు ఏంది ఎందుకు ఇట్లా అనేది ఎంక్వైరీ చేయండి. సిట్ అధికారులు మీ ఎవరైతే ఛానల్స్లలో వేసారో వాళ్ళ పిలిచి ఎంక్వైరీ చేయండి. కానీ అర్ధరాత్రి పూట, రాత్రిపూట 11:30కు, 12 గంటలకు, 1 గంటలకు ఎక్కడ పడితే అక్కడ ఆ జర్నలిస్టులను అరెస్ట్ అనేది కొంత ఒక ఒక భయంకర వాతావరణానికి ఇది దారితీస్తుంది.
అరెస్టు చేసిన జర్నలిస్టుల్ని తక్షణం విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు టీయూడబ్ల్యూజే నేతలు.
మేము చెప్పినట్లే చేయాలి, మా ప్రభుత్వం మీదనే నిందలేస్తారా, మా మంత్రుల మీద నిందలేస్తారా అనే ఒక కక్షపూరిత ధోరణితోని, అహంకారమైన ధోరణితోని కేసులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి వినియోగించుకుంటున్నాను. ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏదన్నా ఛానల్ కావచ్చు, పత్రిక కావచ్చు, ఆ పత్రికలో వచ్చిన కథనాలు మీకు వ్యతిరేకంగా ఉంటే ఆ కథనాల మీద ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. దాంట్లో ఉన్న నిజాల్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అవన్నీ వదిలిపెట్టేసి రాసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది సమంజసమైనది కాదు. ఇది మీడియా స్వేచ్ఛను హరించడమే అని చెప్పి మేమందరం కూడా గట్టిగా భావిస్తున్నాం.
తెలంగాణలో ఎమర్జెన్సీ పాలన నడుస్తోందన్న BRS working president KTR notice ఇవ్వకుండా జర్నలిస్టుల్ని అరెస్ట్ చేయడం సరికాదన్నారు.